Somireddy Chandramohan Reddy Sarvepalli ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కంటైనర్ టెర్మినల్ ని అడ్డు పెట్టుకుని మరో డ్రామాకు తెరలేపారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్వేపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ తరలిపోయిందని, ఎన్నికల ముందు సోమిరెడ్డి అబద్ధాలు ప్రచారం చేశారని, ఇప్పుడు కంటైనర్ టెర్మినల్ ని అడ్డం పెట్టుకుని సోమిరెడ్డి అక్రమాలకు పాల్పడుతున్నారంటూ మండిపడ్డారు. ఒక్క పైసా కూడా అవినీతికి పాల్పడలేదని, దేవుడి మీద ప్రమాణం చేసే దమ్ము సోమిరెడ్డికి ఉందా అంటూ సవాల్ విసిరారు.
ఇరవై సంవత్సరాల తర్వాత శాసనసభ్యుడి హోదాలో కృష్ణపట్నం పోర్టుకు వెళ్ళి కంటైనర్ టెర్మినల్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇక్కడి నుంచి కంటైనర్ టెర్మినల్ తరలిపోయిందని, దానికి నేను కారణమని రకరకాలైనటువంటి మాటలన్నీ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. నిన్న వెళ్ళి ఒక మాట చెప్పాడు, గోవర్ధన్ రెడ్డికి సరిగ్గా కళ్ళు కనపడుతున్నాయో లేదో, కళ్ళలో ఏదన్నా చుక్కలు వేసుకుని చూడాలి అని చెప్పి చెప్పి. నేను కళ్ళల్లో చుక్కలు వేసుకుని చూడబడలే, సోమిరెడ్డి చొక్కేసుకోకుండా పోయి ఉంటే బాగుండేది అక్కడికి. కాబట్టి ఆయన పాపం చొక్కేసుకుని పోయినట్టుకున్నాడు కాబట్టి ఆయనకి సరిగ్గా కళ్ళు కనపడలేదేమో, ఆయన మాట్లాడేటువంటి తీరుని బట్టి అని నాకు అర్థమైంది. కాబట్టి సోమిరెడ్డిని నేను కోరుకునేది, పోర్టుకు కానీ ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు తమరు చొక్కేసుకోకుండా పోతే, మేము చొక్కలు వేసుకుని చూడబడలే, తమరు చొక్కేసుకోకుండా పోతే మీకు వాస్తవాలు అనేటువంటి వెలుగు చూస్తాయి. కాబట్టి దయచేసి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు రాత్రుల్లో చొక్కేసుకో కానీ పొగులు కూడా చొక్కేసుకొని పోయేటువంటి అలవాటును మానుకుంటే మంచిది అని చెప్పి చెప్పి నీకు నేను సూచన చేస్తున్నా. దానితో పాటు ఈరోజు విచిత్రకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, కంటైనర్ టెర్మినల్ ఉంది అని పోర్టు యాజమాన్యం చెప్తుంది, వెజల్స్ వస్తున్నాయి అని పోర్టు యాజమాన్యం చెప్తుంది. అధికారం ఉన్నా లేకపోయినా ఈ నియోజకవర్గానికి సంబంధించి జరిగేటువంటి కార్యక్రమాల మీద ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయనేటువంటి దృష్టి ఉంటుంది కాబట్టి దాని గురించి అప్పుడప్పుడు విచారణ చేస్తే వెజల్స్ వస్తున్నాయి, ప్రతి నెల పోతున్నాయని చెప్తున్నారు. ఈయన నేను వెళ్ళి ఊహించినటువంటి స్థాయిలో కంటైనర్ టెర్మినల్స్ రాలేదు అని అంటే వాళ్ళు చెప్పేటువంటి మాట, వ్యాపారం ఉంటే మేము కంటైనర్ టెర్మినల్ ఉన్నాయి, కంటైనర్ టెర్మినల్ మూసివేయలేదంటే ఈయనే కంటైనర్ టెర్మినల్ మూసివేస్తారని చెప్పి చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మూసివేస్తున్నారంటే అయ్యా మేము మూసివేయడం లేదు అని చెప్పి చెప్పినా ఆయన రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా ఏదో అక్రమ టోల్ గేట్లు పెట్టినారు అని చెప్పి చెప్పి నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నువ్వు ఈరోజు అధికారంలో ఉన్నావు, నేను అధికారంలో లేను, కాబట్టి నీకు ధైర్యం ఉంటే కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ విషయంలో మేమేదన్నా పొరపాటు చేసినట్టుగానో, ఏదన్నా టోల్ గేట్లు పెట్టినట్టుగానో, ఆ టోల్ గేట్ ద్వారా సంపాదించినట్టుగానో నువ్వు రుజువు చేసేటువంటి దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడు.